ప్రజలకు సుపరిపాలన అందించడమే ధ్యేయంగా TDP ప్రభుత్వ పరిపాలన ఉంటుందని, అందుకు తగినట్లుగానే అధికారులు పనిచేయాలని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. గురువారం Nellore కలెక్టరేట్లో హౌసింగ్, రెవెన్యూ, ఎక్సైజ్, మైన్స్, విద్యుత్ శాఖల అధికారులు మరియు జిల్లా కలెక్టర్ ఎం హరినారాయణతో కలిసి మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆయా శాఖల పనితీరుపై మంత్రి క్షుణ్ణంగా ఆరా తీశారు. అధికారులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా ప్రజలకు అభివృద్ధి, సంక్షేమం అందించడమే TDP ప్రభుత్వ ధ్యేయమని ఘంటాపథంగా చెప్పారు. అధికారులపై ఎటువంటి కక్ష సాధింపు చర్యలు ఉండవని తెలియజేశారు. ప్రజల కనీస అవసరాలు తీర్చడమే ప్రభుత్వ లక్ష్యంగా ముందుకెళ్తున్నామన్నారు. త్వరలోనే మరోసారి పూర్తిస్థాయి సమీక్ష నిర్వహించి ఆయా శాఖల ద్వారా ప్రజలకు అందించాల్సిన సంక్షేమాభివృద్ధిపై చర్చిస్తామని స్పష్టం చేశారు. అదేవిధంగా ఏ ప్రాంతంలోనైనా ప్రజలు సుఖంగా జీవించాలంటే ఆ ప్రదేశంలో రోడ్లు, నీరు, కరెంటు తప్పనిసరిగా ఉండాలని, ఆ దిశగా నిరుపేదలకు ఇల్లు మంజూరు చేసే స్థలాల వద్ద చర్యలు చేపడతామని చెప్పారు.
ప్రజలు నివసించాలంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్డు, తాగటానికి నీళ్లు, డ్రైన్, ఎలక్ట్రిసిటీ, నాలుగు ఇంపార్టెంట్. ఈ నాలుగు ఉంటేనే మనం ఎక్కడ ఇల్లు కట్టినా కానీ అక్కడికి మనుషులు వస్తారు. అది మెయిన్ అక్కడ హర్డిల్ ఉందని యాక్చువల్గా ఇవాళ ప్రిలిమినరీగా డిస్కస్ చేశాను. దాంట్లో యాక్చువల్గా చెప్పడం జరిగింది. దాని మీద యాక్చువల్గా డీటెయిల్గా మళ్ళా నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు డీటెయిల్గా డిస్కస్ చేస్తానన్నాను. ఎందుకంటే ఏదైనా ప్రభుత్వం బడ్జెట్ శాంక్షన్ చేస్తే అధికారులు చేయగలరు. బడ్జెట్ శాంక్షన్ చేయకుండా వాళ్ళకి చేయమంటే చేయలేరు. నేను అందరికీ అటు పోలీస్ అధికారులకు కానీ, రెవెన్యూ వాళ్ళకి కానీ, ఎలక్ట్రిసిటీ వాళ్ళకి కానీ, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులందరూ కూడా చెప్పాను, పరిపాలన స్మూత్గా ఉండాలి, అరాచకం ఉండకూడదు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, ఏ పార్టీ అయినా ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. ప్రజలు ఏ పార్టీ అయినా, TDP అయినా, వైఎస్ఆర్సీపీ అయినా, బీజేపీ అయినా, జనసేన అయినా, ఇంకొక పార్టీ అయినా ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు.
ప్రభుత్వం బడ్జెట్ మంజూరు చేస్తే అధికారులు పనులు చేసేందుకు వీలుంటుందన్నారు. ఎలక్ట్రిసిటీ, మైన్స్ పై మరోసారి క్షుణ్ణంగా చర్చిస్తామని తెలిపారు. నియమ నిబంధనల ప్రకారం ప్రజలకు సుపరిపాలన అందించాల్సిన అవసరం ఉందన్నారు. లేఅవుట్స్ వేసేవారు నుడా నియమాలను పాటించాలని సూచించారు. నియమ నిబంధనలు సరిగా ఉంటే వెంటనే మంజూరు పత్రాలను అందజేస్తామని తెలిపారు. అవకతవకలు జరిగాయని తెలిసిందని దానిపై కూడా మాట్లాడడం జరుగుతుందన్నారు. ఫైనల్గా తాము చెప్పేది ఒక్కటేనని, ప్రజలకు సుపరిపాలన అందించడమే తమ ధ్యేయమని, ఎవరినీ ఇబ్బంది పెట్టేలా TDP పరిపాలన ఉండదని స్పష్టం చేశారు.
నేను ఎవరైతే లేఅవుట్లు వేస్తున్నారో వాళ్ళందరూ కూడా, ఎవరైతే ఆ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో దాని ప్రకారం ఉండి మీకు గంటల్లో అప్రూవల్ వచ్చేదిగా చేస్తాం. ఎందుకంటే ఈ భారతదేశంలో ఫస్ట్ టైం Andhra Pradesh లో 2014-19 గారి మినిస్టర్ ఉన్నప్పుడు బిల్డింగ్ అప్రూవల్ ఆన్లైన్ తీసుకొచ్చాను. విత్ ఇన్ సెకండ్స్లో అప్రూవల్ వచ్చేటట్టుగా. ఎవరైనా వాళ్ళ ఇంట్లో క్యాడ్ సాఫ్ట్వేర్ ఉంటే వాళ్ళ ప్లాన్లు కానీ దాంట్లో సబ్మిట్ చేస్తే విత్ ఇన్ సెకండ్స్లోనే maximum 1 or 2 minutes plan approval. 1 week లోపల ఆఫీసర్లు చెక్ చేసుకోవాలా, లేదంటే డీమ్డ్. అదేవిధంగా లేఅవుట్స్ కూడా తీసుకొచ్చాం.
ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, నారాయణ విద్యాసంస్థల జీఎం విజయభాస్కర్ రెడ్డి, ఆయా శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.